Pura Local.
ప్రస్తుతం ఉన్న GHMC వార్డులను పెంచుతూ తీసుకున్న ఈ నిర్ణయం పైన అసలు ప్రజలు ఏమనుకున్నారు? ఇప్పటి వరకు కూడా పొలిటికల్ పార్టీస్ నుంచి, ప్రతిపక్ష పార్టీలు అన్ని పార్టీల నుంచి కూడా వ్యతిరేకత అనేది అయితే నెలకొంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల నుంచి కూడా చాలా వ్యతిరేకత అనేది బయటకు వస్తుంది. ఇకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇటు ఇక్కడ ఎప్పటి నుంచో నివసిస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ కనుక డీలిమిటేషన్ జరిగి ప్రాంతాలు కనుక విడిపోతే వాళ్ళకి ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి, ఏమనుకుంటున్నారు అనేది కూడా ప్రస్తుతం మనతో పాటు స్థానిక నేతలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో అసలు ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఈ ప్రాంతంలోనే చూసుకుంటే ఇక్కడ ఉన్న ప్రజలు కానీ మీరంతా అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ డీలిమిటేషన్ అనేది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది?
అంటే డీలిమిటేషన్ ఏదైతే వీళ్ళు కాంగ్రెస్ ఈ ఎక్సర్సైజ్ చేసిందో అమ్మా, అంటే మేము పబ్లిక్ వీళ్ళు వివరంగా చెప్పలేదు. అంటే ఇది డెమోగ్రఫికల్గా చేసిర్రా, అంటే భౌగోళికంగా చేసిర్రా, జనాభా ప్రాతిపదికన చేసిర్రా అనేది ఒక క్లారిటీ లేదు, ఫస్ట్ నెంబర్ 1. ఇంకోటి, ఇప్పుడు మా దగ్గర మా ఖైరతాబాద్ నియోజకవర్గం తీసుకుంటే మా దగ్గర పాతవి 6 డివిజన్లుగా ఉండేటివి, ఇప్పుడు వీటిని 8 చేసారు. అంటే పాత పంజగుట్ట డివిజన్ని పేరు మార్చి వీళ్ళు ఒక ఎర్రమంజిల్ డివిజన్గా చేసారు. అట్ the same time ఏమైందంటే జూబ్లీహిల్స్ డివిజన్ ఏదైతే ఉందో ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉంది. గతంలో కూడా చాలామంది ఈ విమర్శ చేసేవాళ్ళు, అంటే జూబ్లీహిల్స్ డివిజన్ అనేది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో లేదు, జూబ్లీహిల్స్ మొత్తం వచ్చి ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉంది, అటు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఏమో ఎంటైర్ ఒక ఇల్లు కూడా జూబ్లీహిల్స్లో రాదు. ఇది ఒక విమర్శ ఉండేది. అంటే గతంలో కూడా డీలిమిటేషన్ అయినప్పుడు కొంత పేర్లు పెట్టడంలో కూడా అక్కడ ప్రాబ్లం అయిందని అనిపించింది. ఇప్పుడు ప్రస్తుతం ఏం చేసిర్రు అంటే వీళ్ళు 300 వార్డుగా చేసి స్థానిక ఓఆర్ఆర్ చుట్టూ ఉన్న 27 మున్సిపాలిటీలని దీంట్లో మెర్జ్ చేయడం వల్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే స్థానికంగా అక్కడ కూడా మీకు మేయర్లు ఉంటారు, అంటే కౌన్సిల్ మెంబర్స్ ఉంటారు, మేయర్స్ ఉంటారు, వార్డ్ మెంబర్స్ ఉంటారు, ఇక్కడ మనకి కార్పొరేటర్లు ఉంటారు. GHMCలో జనాలు ఓటు ద్వారా వీళ్ళని ఎన్నుకున్నారు, అంటే వాళ్ళకొక మా ప్రతినిధి అని వాళ్ళు ఎన్నుకున్నారు. అయితే ఇది ఈ వాళ్ళని సంప్రదింపులు లేకుండా, ఎమ్మెల్యేల సంప్రదింపులు లేకుండా, అంటే ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ నాయకులని, ప్రతినిధులని వాళ్ళు కన్సిడరేషన్లో తీసుకోలేదేమో అని నాకు అనిపించింది. అంటే ఇంత ప్రభుత్వమే వాళ్ళకున్న రాజ్యాంగ హక్కుని కాలరాసే విధంగా ఈ డీలిమిటేషన్ జరిగిందని నాకు అనిపించింది. అంటే ఇది నాకు అనిపించడమే కాదు, పెద్దలు కూడా చాలామంది మొన్న మున్సిపల్ కౌన్సిల్ జరిగినప్పుడు కూడా మనం చూసినాము,
అవును, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కొంచెం కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు.
వచ్చింది కాంగ్రెస్ కార్పొరేటర్ల నుంచి వచ్చింది, కాంగ్రెస్ ఎమ్మెల్యేల నుంచి కూడా వచ్చింది. అంటే మనము ఒక ప్రజాప్రతినిధిని ఎమ్మెల్యే కానివ్వండి, కార్పొరేటర్ కానీ ఇక్కడ రాజ్యాంగబద్ధంగా ఓటు ద్వారా మనం ఎన్నుకున్నప్పుడు మన ప్రాతినిధ్యం వహించడానికి వాళ్ళని మనం ఎన్నుకున్నట్టు లెక్క. మరి వాళ్ళనే లెక్క చేయలేదు ఈ ప్రభుత్వం. మరి ఎవరు ఇది చేసిర్రో మాకు అర్థం కాలేదు. అంటే డాక్టర్ దాసు శ్రవణ్ గారు ఎమ్మెల్సీ గారు కూడా చాలా వివరంగా వివరించారు కౌన్సిల్లో. అంటే ఒక సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనేది ఒక స్వయం ప్రతిపత్తి ఉన్న ఒక సంస్థ. ఆ సంస్థ ఎట్లా డిసైడ్ చేస్తుంది డీలిమిటేషన్ చేయాలంటే? ఏ విధానాలు తీసుకున్నారు, దేన్ని వీళ్ళు ముఖ్యంగా పాయింట్స్గా తీసుకున్నారు అంటే జనాభానా లేకపోతే భౌగోళికంగానా? మరి భౌగోళికంగా తీసుకుంటే ఇప్పుడు ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్న 27 డివిజన్, 27 కార్పొరేషన్లు కానివ్వండి, జిహెచ్ఎంసీలో ఉన్న 150 పాత వార్డులు కానివ్వండి, వీళ్ళు ఏ విధంగా తీసుకున్నది ఒక శాంటిటీ లేదు, నెంబర్ 1. ఆ శాంటిటీ లేకపోవడం ఒకటి. ఇప్పుడు చూడండి, కొంత పల్లె ప్రాంతాలుగానే ఉన్నాయి పాత మున్సిపాలిటీలు ఉన్నప్పటికీ కూడా, గ్రామ పంచాయతీల్లాగా ఆ తర్వాత గ్రామ పంచాయతీలు మున్సిపల్గా మారినప్పటికీ కూడా అక్కడ పల్లెటూరు వాతావరణం ఉంటుంది, అక్కడ ఉన్న ట్యాక్సేషన్ విధానం వేరు. ఇప్పుడు చూడండి, బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో ఉన్న అతి సంపన్నులు ఉన్న ఈ ఏరియాకి వాళ్ళతో ముడిపెట్టడం వల్ల ఈ ట్యాక్సేషన్లో కొంత ఇబ్బంది కలిగే ప్రమాదం ఉంటుంది. అంటే భూముల వివరాలు, భూముల లెక్కలు ఇప్పుడు చూడండి, వీళ్ళు ఏమంటున్నారంటే అన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నాము ఆ లోకల్ మున్సిపాలిటీస్ నుంచి అని GHMC చెప్తుంది. రేపొద్దున భవన నిర్మాణాలు కానివ్వండి, సామాన్యుడు ఒక ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, ఇప్పుడు మౌలిక సదుపాయాలు కల్పించాలండి. గతంలో ఉన్న 150 డివిజన్లకే ఒక ఆఫీసర్ ఉంటే ఒక ఆఫీసర్ దొరికేటోడు కాదు. ఈ పర్టికులర్లీ ఈ 2 ఇయర్స్లో మీకు చూపిస్తా అక్రమ నిర్మాణాలు కానివ్వండి, ఈ మా కాన్స్టిట్యున్సీలో మా డివిజన్లలో అక్రమ నిర్మాణాలు కానివ్వండి, రోడ్ల వ్యవస్థ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, మంచినీటిని అందించడంలో కానివ్వండి. అంటే ఇప్పుడు వాటర్ వర్క్స్ అనేది ఇంకొక దాంట్లో మేజర్ రోల్. ఇప్పుడు అందరికీ నీళ్ళు ఇవ్వాలి, అందరికీ శానిటేషన్ ఇవ్వాలి, అందరికీ స్ట్రీట్ లైట్లు ఇవ్వాలి, అందరికీ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి. మరి ఈ 150 డివిజన్లకే కింద మీద పడిపోతుంది GHMC. అంటే ఇక్కడున్న నిధులని దుర్వినియోగం చేస్తూ, అదిగాక ఇప్పుడు మొత్తాన్ని కలిపినప్పుడు ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీలన్నీ కలిపినప్పుడు ఏ విధంగా వీళ్ళని ఆఫీసర్లను అలొకేట్ చేస్తారు? అంటే అధికారులు కూడా ముఖ్యం కదమ్మా. ఇప్పుడు చూడు, 150 డివిజన్లకి వార్డ్ ఆఫీసులు గతంలో మనం పెట్టినాం. పెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది, ఆ వార్డ్ ఆఫీసులని మూసేసింది. వార్డ్ ఆఫీస్లో కేటీఆర్ గారు ఎంతో విజన్తో 150 వార్డుల్లో 150 మంది వార్డ్ ఆఫీసర్లను పెట్టి ఒకే వార్డ్ ఆఫీస్లో అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, టౌన్ ప్లానింగ్ కానివ్వండి, అట్లా వివిధ డిపార్ట్మెంట్లను ఒక చెట్టు కిందకి తీసుకొచ్చినట్టు ఆయన వార్డ్ ఆఫీస్ పెట్టారు. ఆ వ్యవస్థను కంప్లీట్గా వీళ్ళు రద్దు చేసేసారు వచ్చిన తర్వాత.
ఇక బడ్జెట్ విషయానికి వస్తే 10 సంవత్సరాల నుంచి ఉన్నా కానీ టీఆర్ఎస్ ఎలాంటి బడ్జెట్ కూడా విడుదల చేసినట్టు అనిపించలేదు కార్పొరేటర్లకి. కానీ ఈ 2 సంవత్సరాలు అయింది వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 2 కోట్లని విడుదల చేయడం జరిగింది కార్పొరేటర్లకి. సో దీన్ని
అదే అబ్సల్యూట్లీ రాంగ్ అమ్మా. గతంలో కూడా ఇవాళ ఈయనేదో మొన్న చెప్పినట్టు కార్పొరేటర్లకు 2 కోట్ల ఫండ్ ఏదో ఇచ్చినా అంటున్నాడు. ఆయన కార్పొరేటర్కి 1 కోటి రూపాయలు, స్థానిక మినిస్టర్ ద్వారా ఈ కార్పొరేటర్లు ఇంకో కోటి రూపాయలు తీసుకునే విధంగా ఆయన చెప్పిన అంటున్నాడు. కానీ గతంలోనే కేటీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ప్రతి కార్పొరేటర్కి ప్రతి వార్డుకి 2 కోట్ల రూపాయలు నిధులను ఇచ్చిన్నారు.
అది మోరోవర్ అది కాకుండా మీరు కరోనా లాంటి కష్టకాలంలో మీరు చూసుంటే కార్పొరేటర్లు ఉన్నప్పటికీ కూడా ఆయన సిటీ మీద చాలా ఫోకస్ పెట్టి కరోనా కాలంలో అందరూ చాలా కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా రాత్రి రాత్రి అంటే ఆ వర్కర్లు తిరిగి వెళ్ళిపోవద్దు, వాళ్ళకి ఉపాధి కల్పించాలని కరోనాలో మనకి జనం రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేకుండే ఆ టైంలో ఆయన ఎంతో ఆలోచించి ఎన్ని ఫ్లైఓవర్లు వేశారు, ఎన్ని కొత్త రోడ్లు వేశారు, ఎన్ని మనకి అండర్ పాస్లు వచ్చినాయి, అందరికీ జనానికి తెలుసు, ఈ సిటీ ప్రజలకి తెలుసు బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి ఏందన్నది సిటీ ప్రజలకి క్లియర్గా తెలుసు. ఇప్పుడు ఏదో వీళ్ళు 300 వార్డులు చేసి ఏదో విశ్వనగరం చేస్తున్నా అంటే విశ్వనగరంగా వీళ్ళు కాదు, ఎప్పుడో పునాదులు కేసీఆర్ గవర్నమెంట్లోనే అవి పునాదులు పడ్డాయి.
సో అక్కడ అంటే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ పైన కార్పొరేటర్లు, ఎంఐఎం అంటే ఎమ్మెల్యేలు మాత్రమే ఈ యొక్క వ్యతిరేకత చూపిస్తున్నారంటారు. ఎందుకంటే డివైడ్ అయిన తర్వాత మళ్ళీ ఓట్లు అటువైపు వెళ్ళిపోతే ఇటువైపు వెళ్ళిపోతే అని చెప్పేసి కార్పొరేటర్లు ఆలోచిస్తున్నారు కాబట్టి, అంటే ఇటు ప్రజలకు కూడా ఏమైనా ఉన్నాయంటారు ఇలాంటి సమస్యలు? ఒకవేళ ఇటు చేంజ్ అయితే మళ్ళీ మనం ఎటువైపు వెళ్ళాలి, ఏ విభాగంలోకి వెళ్ళాలి, ఎవరు మళ్ళీ ఎటు, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అబ్సల్యూట్లీ ప్రజలకు కూడా ఒక గందరగోళ పరిస్థితి ఉంటుందమ్మా. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ మా కాన్స్టిట్యున్సీలోనే జూబ్లీహిల్స్ డివిజన్ గురించి చెప్తా. జూబ్లీ డివిజన్లో రెండు వార్డులుగా వాడిని డివైడ్ చేసారు. అంటే పాత జూబ్లీహిల్స్ ఒకటి, ఫిలిం నగర్ 18 బస్తీలు కలుపుకొని రోడ్ నెంబర్ 45 దాకా ఒక డివిజన్ చేసిర్రు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందంటే ఇప్పుడు ఉన్న ఏరియాని జూబ్లీహిల్స్ అనే ఒక ప్రాంతాన్ని రెండు భాగాలుగా వీళ్ళ విభజించేసారు. ఇప్పుడు అదొక కన్ఫ్యూజన్. సరే, రెండు వార్డులకి ఇద్దరు వార్డ్ ఆఫీసర్లు ఉండాలి, ఇద్దరు ఏఈలు ఉండాలి, ఇద్దరు టౌన్ ప్లానింగ్ అధికారులు ఉండాలి. నేను అనేది ఏంటంటే ఉన్న సర్కిల్ 18లోనే ఉన్న ఒక టౌన్ ప్లానింగ్ అధికారి ఉన్న ఈ సర్కిల్ 18లో ఉండే 4 డివిజన్లనే వాళ్ళు సంలాయించలేకపోతున్నారు. మరి రేపు పొద్దున 8 డివిజన్లుగా మారినప్పుడు ఈ వ్యవస్థ అనేది పెంచాలి, అధికారులు పెరగాలి మెయిన్గా. ఇప్పుడు ఎక్కడైనా అంతే కదమ్మా, ఇప్పుడు పునర్విభజన జరిగినప్పుడు అధికారులు పెరగాలి, ఆఫీసులు పెరగాలి, ఆ సౌలభ్యాలు ఇవ్వాలి. పబ్లిక్ ఇప్పుడు పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే ఇప్పుడు మాకు సమస్య వస్తే ఎక్కడ పోవాలి, నువ్వు కనీసం పబ్లిక్ రిప్రజెంటేషన్ తీసుకోవాల్సింది. మీరు వార్డుల్లో ఒక ఆఫీస్ పెట్టి లోకల్గా ఉండే కాలనీ అసోసియేషన్స్ కానివ్వండి, బస్తీ అసోసియేషన్స్ కానివ్వండి, బస్తీలో ఉండే కొంత మాలాంటి సామాజిక కార్యకర్తలను కానివ్వండి తీసుకొని వాళ్ళ వివరాలు తీసుకుని ఉంటే చాలా బాగుండేది. అంటే ఇది రాజ్యాంగ స్ఫూర్తికి మనం దోహదపడే విధంగా ఉండేది.
అవును, అంటే ఇక్కడ ఇంకొక పాజిటివిటీ కూడా ఉంది. అంటే ఇట్లా డివైడ్ చేయడం వల్ల మరింత పెరుగుతారు. ఇప్పుడు ఎంప్లాయీస్కి మీకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు అయింది. ఎందుకంటే వార్డ్స్ పెరుగుతాయి కాబట్టి అందులో ఆఫీసులు పెరగాలి, ఆఫీసర్స్ పెరగాలి, వాళ్ళకి ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది. తర్వాత ప్రజలకి దగ్గరగా ఉంటారు, వెంటనే స్పందించడానికి ఈజీ అవుతుంది తక్కువ జనాభాతో.
మీరు చాలా మంచి మంచి ప్రశ్న వేసిర్రు, నేను ఒప్పుకుంటా. అంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని మీరు అంటున్నారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. మరి ఏవి నోటిఫికేషన్స్? ఈ 2 ఏళ్ల కాలంలో కొత్తగా రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన నోటిఫికేషన్స్ ఏంటి? ఆ నోటిఫికేషన్ ఇవ్వాలంటే జిఏడి జిఐడి నుంచి వచ్చిన అనుమతులు ఏంటి? ఇప్పుడు గ్రూప్సే కదండి, గ్రూప్స్ రాసే కదా ఈ వార్డ్ ఆఫీసర్ లెవెల్ ఆఫీసర్లు వచ్చేది. మరి ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయి? మరి ఎంత ప్రిపేర్ ఉంది గవర్నమెంట్? ఇప్పుడు వార్డులు హడావిడి పడి ఇప్పుడు రేపు పొద్దున మేయర్ వాళ్ళకి కైవసం చేసుకోవాలన్నది ప్రధాన ఉద్దేశం వాళ్ళది. అదే మేయర్ని మా చేతుల్లోకి తెచ్చుకోవాలి, వాళ్ళ మెయిన్ టార్గెట్ అది. దీన్ని ఏదో హైదరాబాద్ని ఏదో కొత్తగా చేసి చేయాలని కాదు. ఏదైతే ఈ ప్రాంతాల్లో మున్సిపాలిటీలు చిన్న చిన్న మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటిని గ్రేటర్లో కలిపితే వాటి భూములు విలువలు పెరుగుతాయి, అక్కడ ఉన్న ప్రభుత్వ భూములను ఈజీగా కొల్లగొట్టచ్చు అన్న పెద్ద కుట్ర దాగి ఉంది. అట్ the same time Telangana వాదులు ఏదైతే పోరాడి తెచ్చుకున్న తెలంగాణని ఒక అపోహ పబ్లిక్లో ఈ మధ్య కాలంలో నేను కొంతమంది మేధావి వర్గాన్ని వాళ్ళని మేధావులను అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఏదో ఒక పెద్ద లాంగ్ టైంలో దీన్ని ఒక పెద్ద కుట్రలాగా కనిపిస్తుంది. రేపు పొద్దున దీన్ని బీజేపీతో కలిసి రేవంత్ రెడ్డి దీన్ని యూనియన్ టెరిటరీ చేసే ఆ దిశగా పోతున్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ అట్లాంటివి జరిగితే మాత్రం మళ్ళొక తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమం ఇక్కడ ఈ ప్రాంతంలో వస్తుందని నాకు అనిపించింది.
తర్వాత ఈ యూనియన్ టెరిటరీ అనేది మొత్తం అసలు ఈ వర్డే ఎందుకు వస్తుంది? ఎందుకంటే తెలంగాణ అభివృద్ధికే మేము పాటు పడుతున్నాం, గ్లోబల్ సమ్మిట్లని, తర్వాత మిస్ ఇండియాలని, ఇవన్నీ పెట్టినప్పుడు అసలు యూనియన్ టెరిటరీగా మార్చే అసలు ఆ వర్డ్ ఎలా వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
మీరు అంటున్నారు కదా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి వాళ్ళ గ్లోబల్ సమ్మిట్ చేసిర్రని. మరి గ్లోబల్ సమ్మిట్లో పేపర్లో ఏ పేపర్ అన్నా ఏ ఛానల్ అన్నా మీ ఛానల్ అయినా చూపిస్తుంది ప్రతినిధులు వచ్చిర్రని. మరి ఏ దేశ ప్రతినిధులు వచ్చిర్రో ఇప్పటిదాకా వివరాలు లేవు. ఒక శ్వేతపత్రం విడుదల చేయండి, ఏ దేశం నుంచి ప్రతినిధులు వచ్చిర్రు, ఏ దేశం నుంచి బిజినెస్ మెన్స్ వచ్చిర్రు, ఎంత పెట్టుబడులు పెట్టిర్రు. ఈ గ్లోబల్ సమ్మిట్ అనేది ఏదైతే రేవంత్ రెడ్డి గారు పెట్టిర్రో ఆయన ఒక హైప్ చేసుకోవడానికి, అంటే హైదరాబాద్ని విడిచి ఇంకో నగరాన్ని నేను నిర్మిస్తా అన్నది చూపించడానికి ట్రై చేసిండు. కానీ
అంటే ఆయన పర్సనల్ గ్రోత్ కోసం ఆయన పనిచేస్తున్నాడు అంతేనా?
ఆబ్వియస్లీ ఏంటంటే అండి, ఇప్పుడు ఫోర్త్ సిటీ అన్నది అది కళ అండి, అది అయ్యేది కాదు, పోయేది కాదు.
ఇప్పుడు అయ్యేది
నేను అనేది ఫోర్త్ సిటీ కట్టు, ఫిఫ్త్ సిటీ కట్టు, సిక్స్త్ సిటీ కట్టు, ఉన్న సిటీని ఫస్ట్ డెవలప్ చేయి, ఉన్న సిటీలో కనీసం మౌలిక సదుపాయాలు ఇవ్వు. రండి మీరు రండి, మా కాన్స్టిట్యున్సీలో చూపిస్తా, మా బస్తీలో చూపిస్తా. హడావిడి పడి ఇప్పుడు ఏదో ఎలక్షన్ పెట్టాలన్న హడావిడిలో రోడ్లు అన్నీ దొవ్వేసి ఉన్నారు, పనులు జరగట్లేదు. గతంలో మేము ఇచ్చిన శాంక్షన్స్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన శాంక్షన్స్ మా దగ్గర ఇక్కడ శ్రీరామ్ నగరం బస్తీ ఉంటుంది, కమ్యూనిటీ హాల్ కోసం ఇచ్చిన్నాం. 5 ఏళ్ళైనా ఇప్పటికీ పూర్తి చేయలేని పరిస్థితి. మా దగ్గర గవర్నమెంట్ స్కూల్స్ శాంక్షన్ అయ్యాయి, వాటిని కూడా పడకేసారు, వాటి పనులు కూడా జరగట్లేదు. అంటే నిధులు ఇవ్వడంలో అసలు నిధులే లేవు కదండి, ఇవ్వట్లేదు కదా వీళ్ళు. నిధులు ఇస్తే పనులు అవుతాయి కదా. ఎక్కడ వీళ్ళకి ఏముందంటే గతంలో ప్రభుత్వాలు ఏవైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో, శాంక్షన్స్ ఉన్నాయో వాటిని వీళ్ళు సమకూరిస్తే చాలు. కొత్త సిటీ కట్టుకోవడం తర్వాత ఉన్న సిటీలో కావాల్సిన అంటే సామాన్యుడికి చెందాల్సిన,
అంటే ఇప్పుడు ఈ గ్లోబల్ సమ్మిట్ కానీ, మెస్సీ తెలంగాణకు రావడం కానీ, ఇవన్నీ తెలంగాణ బ్రాండ్ అని పెంచుతున్నట్టు అనిపించట్లేదా వాళ్ళు చెప్తున్నట్టు?
అంటే ఈ దేశ పౌరుడిగా ఏం దౌర్భాగ్యం నాకు అనిపించిందంటే మెస్సీని ఇక్కడికి తెచ్చుకోవడానికి 150-200 కోట్లు ఖర్చు పెట్టిండని ఒక వార్తలు ఉన్నాయి. సరే, ఈ 150-200 కోట్లు అరే బాబు నువ్వు మెస్సీని ఎందుకు తెస్తావు? అట్లాంటి మెస్సీ లాంటి వాళ్ళని నేను తయారు చేయరు కాదు.
మన దగ్గర స్పోర్ట్స్ వింగ్ ఉంది, స్పోర్ట్స్ మినిస్టర్ లేడు. నాకు తెలిసి అయితే స్పోర్ట్స్ మినిస్టర్ లేడు ఇక్కడ. మరి ఆ స్పోర్ట్స్ మినిస్టర్ కూడా నువ్వే. మరి స్పోర్ట్స్ మినిస్టర్ లేడు, స్పోర్ట్స్ మెన్ ఆ స్పిరిట్ ఉన్న పిల్లల్ని లేపు రాదు, వాళ్ళకి ట్రైనింగ్లు ఇయ్యి. మన దగ్గర ఇన్ని స్టేడియంస్ ఉన్నాయి, గతంలో బాలయోగి స్టేడియం ఉంది, మంతాన ఉప్పల్ స్టేడియం ఉంది. నువ్వు ఎవరినో తీసుకొచ్చి మెస్సీని ఆడిపిస్తే మెస్సీకి మాకేం సంబంధం? మెస్సీతో మాకేం పని అండి? మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కోసము, వాళ్ళ ట్రైనింగ్స్ కోసము అవి చేయరాదు. అంతెందుకు మా బంజారాహిల్స్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నారు. ఇవాళ ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ గారు, మేయర్ గారు స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని ముందు ఇనాగ్రేషన్ చేసిర్రు. గవర్నమెంట్ మారంగానే ఇప్పుడు దాన్ని కమ్యూనిటీ హాల్ అంటున్నారు. మరి ఇంకా నువ్వు వార్డుల్లోనే నీకు స్పోర్ట్స్కి సంబంధించిన వింగ్స్ లేవు, స్పోర్ట్స్ ట్రైనర్స్ లేరు. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఎన్ని మున్సిపల్ వార్డుల్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ట్రైనర్స్ని పెట్టినావు. నువ్వు మెస్సీ తెచ్చి ఏం చేస్తావు? ఇప్పుడు అదే 150 కోట్లు 100 కోట్లు హైదరాబాద్లో ఉన్న పిల్లల్ని నువ్వు ఎంకరేజ్ చేయరాదు? ఎంతమంది మెస్సీలు తయారవుతారు ఇక్కడ?
అవును. సో మొత్తానికి అయితే కాంగ్రెస్ చేస్తున్న ఈ పనులన్నీ, అలాగే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ అంతా కూడా రాజకీయ కుట్ర బ్యాక్ ఎండ్ ఉందంటారా? దాంతోనే చేస్తున్నారు.
ఆబ్వియస్లీ ఉంటుంది కదా, ఆబ్వియస్లీ ఉంటుంది, కనిపిస్తుంది కూడా కదా మనకి. ఇప్పుడు 300 వార్డులు చేయడం అన్నది ఓకే, మేము కూడా
ఉపయోగం అసలు ఉందంటారా దానివల్ల? అడ్వాంటేజ్
నేనేమంటున్నా ఉపయోగం ఉంటుంది. మేము కూడా నగరాన్ని పెంచాలని మేము కూడా కోరుకుంటాం. నగరం అంటే సరిహద్దుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ నగరంలో భాగమైతే సంతోషమే. కానీ ఎంతవరకు మీరు దాన్ని ప్రాపర్గా చేయగలరు, ఒక సిస్టమేటిక్గా చేయగలరు, ఎంత టైంలో చేయగలరు, ఒక సిస్టమ్ లోబడి చేయగలరు మీరు?
ఎంత టైంలో
అంటే అంత హఠాహాసంగా చేసినప్పుడు నేను అంటున్నా కదా, మీరు మనం ఎన్నుకునేది ఓటేసి ఎన్నుకునేది ప్రజాప్రతినిధులని, ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాము, కార్పొరేటర్లను ఎన్నుకుంటాము, మనం సర్పంచ్లను ఎన్నుకుంటాము. మరి వాళ్ళ ప్రాతినిధ్యం లేకుండా చేసేది ఇదేంటో నాకు అర్థం కాదు.
వాళ్ళకి వాళ్ళే లేకుండా వాళ్ళ
ఇప్పుడు వాళ్ళే ఇలా కాంగ్రెస్ కార్పొరేటర్లు కానివ్వండి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఇవాళ మొన్న చూసాం మా దగ్గర దానం నాగేందర్ గారు, ఆయన కాంగ్రెస్ పోయిండు. ఆయన్నే ఫస్ట్ మైక్ తీసుకొని కౌన్సిల్లో మాట్లాడింది ఏంటంటే అసలు మమ్మల్ని కన్సల్ట్ చేయలే. అంటే ఒక కన్సల్ట్ లేనిది, స్థానిక ప్రజాప్రతినిధి కన్సల్ట్ లేనిది నువ్వు చేసేం లాభం? అంటే వాళ్ళు కదా స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఏందో చెప్పేది. ఎందుకు వాళ్ళని కన్సల్ట్ చేయమని కూడా మేము అంటున్నామంటే అదేదో రాజకీయంగా వాళ్ళకి ఏదో లబ్ధి పొందాలని కాదు, వాళ్ళకి స్థానిక ప్రజల ప్రాబ్లమ్స్ తెలుస్తాయి, ఏ వాటిని ఎక్కడ విభజిస్తే వచ్చే ఉపయోగాలు ఏందో తెలుస్తాయి, సమస్యలు ఏందో తెలుస్తాయి. ప్రతినిధులు అనేది అదే కదండి పొద్దున్న లేస్తే చూసేది. ఇప్పుడు వాళ్ళ అభిప్రాయమే లేకుండా ఇలా నువ్వు వార్డులు చేసేసి ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా చేస్తే, ఇలా నేను చూసిన కొంత వీళ్ళు గజెట్ ఓపెన్ అయిన తర్వాత గ్రూప్లో వచ్చిన గజెట్ని ఓపెన్ చేసి చూసిన, అంటే వాళ్ళ ఏరియాని కట్ చేయడంలో కూడా వాళ్ళు చాలా చాకచక్యంగా రేపు పొద్దున ఇమీడియట్ ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మేయర్ వచ్చే విధంగా వీళ్ళు ప్లానింగ్ చేసుకున్నారు.
తర్వాత ఇదొకటి కూడా వినిపిస్తుంది, ఈ డీలిమిటేషన్ లో ఎంఐఎం ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ ప్రాంతాల్లో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేశారని చెప్పేసి అది కూడా.
ఇంకా ఎంఐఎం గురించి మాట్లాడేది ఏముంటుందమ్మా, మా ఎంఐఎం ఎట్టుంటుందంటే ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది. రేపు పొద్దున అంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇటు తిరిగిరు వాళ్ళు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అటు జంప్ అయ్యారు వాళ్ళు. వాళ్ళది ఒక శాంటిటీ ఉండదమ్మా. వాళ్ళది ఏముంటుందంటే నిజం చెప్పాలంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి తెలుసు ఎవరు అంటే ఎవరు ప్రభుత్వంలో ఉంటే వాళ్ళ పక్క చేరి వాళ్ళకి కావాల్సింది వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళని పెద్దగా డిస్టర్బ్ చేయరు కూడా, వీళ్ళు పెద్దగా డిస్టర్బ్ చేయరు. అక్కడ వాళ్ళకి ఏదైతే సంబంధించిన 7 ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్పొరేటర్లు, వాళ్ళ ప్రాతినిధ్యం ఎట్లా పెంచుకోవాలన్నది వాళ్ళు ఆల్రెడీ రేవంత్ రెడ్డికి చెప్పేసి ఉంటారు. రేవంత్ రెడ్డి గీత గీసి పెడతారు వాళ్ళు. ఆ లిమిట్ దాటి రేవంత్ రెడ్డి చేయలేడు కూడా. అది మన అందరికీ వాస్తవం. సిటీలో మనం పుట్టి పెరిగినాం కాబట్టి సిటీలో ఏం జరుగుతుంది, ఎంఐఎం స్ట్రాటజీ ఏంటి, కాంగ్రెస్ స్ట్రాటజీ ఏంటి, కాంగ్రెస్లో ఇవాళ కూడా నేను మీకు చెప్తున్నా గంటాపదంగా, వీళ్ళు 300 వార్డులు చేసుకున్నారు కానీ 300 కార్పొరేటర్ల నాయకులు లేరు వాళ్ళ దగ్గర. అంటే దాని ప్రాతినిధ్యం వహించే నాయకత్వం లేదు వాళ్ళ దగ్గర. ఇది నిజం, ఇది నిజం. కొంత భయపెట్టో లేకపోతే అధికారాన్ని చూపించో కొంతమంది నాయకులు గెలిచినప్పటికీ కూడా వాళ్ళ వైపు చేసుకొని వాళ్ళు చూస్తున్నాం కదా, సర్పంచులు కూడా వాళ్ళు ఇండిపెండెంట్గా గెలిస్తే కూడా బలవంతంగా వాళ్ళకి కండవాలేసి కాంగ్రెస్లో కలుపుకొని మేము 4000 గెలిచినాం, 3000 గెలిచినామని చెప్పుకుంటున్నారు. ఇదే రేపొద్దున కూడా ఇది ఏదైతే 300 వార్డులు చేసిర్రో అక్కడ కూడా వీళ్ళు బుల్డోజ్ చేస్తారు, నాయకులను భయభ్రాంతులకు చేస్తారు, పబ్లిక్ని గందరగోళంలో పెడతారు. అల్టిమేట్లీ సామాన్యుడు సఫర్ అవుతాడు.
సో ఇది స్థానిక నాయకులు అనుకుంటున్న ఆలోచనల ప్రకారం కూడా ఈ డీలిమిటేషన్ అనేది కొంచెం అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ వీళ్ళు తీసుకున్న ఈ నిర్ణయం అసలు ఎప్పటికి ఇంప్లిమెంట్ అవుతుంది, ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే దాన్ని అంతా మేనేజ్ చేయడం ఎంత టైం పడుతుంది, ఇదంతా అసలు పాసిబుల్ అవుతుందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకుంటున్న, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న ఈ నిర్ణయాలన్నీ కూడా ఏదైతే ఫోర్త్ సిటీ అంటున్నారో లేకపోతే ఇప్పుడు ఈ డీలిమిటేషన్ అని ఇవన్నీ కూడా అసలు ఈ టైం టేకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అసలు ఇదంతా ఇంప్లిమెంటేషన్ అవుతుందా లేదా అనేది కూడా స్థానిక ప్రజల్లో ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ వింటున్నాం.